హాయ్ అండి, ఆర్ఎల్ కలెక్షన్. అదే మంగళగిరి సిల్క్ అంటారు కదండి, మంగళగిరి సిల్క్లో కలర్స్ వచ్చేసాయి చూడండి. నెమలు వచ్చి ఇలా వస్తుంది. కలర్ వచ్చేసి చూడండి ఇట్లా వస్తుంది చూడండి, ఇంద్రధనుసు లాగా ఇలా వచ్చేస్తుంది. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మనకు. ఇదండి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇదైతే పళ్ళు వస్తుంది, కొంగుకు నెమలు ఎంత వచ్చేసింది చూడండి. క్లియర్గా చూపిస్తున్నా, కలర్ ఏం పెట్టలేదు, ఉన్న కలర్ పెట్టి చూపిస్తున్నా చూడండి. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, కొంగు వస్తుంది. శారీ మొత్తం వచ్చేసి ఇది చూడండి ఇలా వచ్చేస్తుంది చూడండి. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది చూడండి. పైన కింద చిన్న బార్డర్ వచ్చేస్తుంది, మధ్యలో వచ్చేసి ఇలా నెమళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. కలర్ మాత్రం బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ అయితే ఆల్రెడీ బుక్ అయిపోయిందండి, అందుకు కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తున్నాము చూడండి. ఒక్కొక్క శారీ వచ్చేసి 1150 అండి. చూడండి, సింగిల్ శారీ తీసుకుంటే 1150, టూ శారీ తీసుకున్న వాళ్ళకు, సింగిల్ తీసుకున్న వాళ్ళకు వచ్చేసి 1150 పడుతుంది. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకు 2200 పడుతుంది, 50-50 తగ్గుతుంది చూడండి. కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాము, ఓన్లీ మెసేజ్ చేయండి. కాల్స్లో అయితే నో కాల్స్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ అండి. ఇప్పుడు వచ్చి నవరాత్రులు వస్తున్నాయి కదండి, దీవాళి నవరాత్రులు సూపర్గా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్స్ చూడండి, ఇవి చూడండి ఇలా ఉన్నాయి. క్లియర్గా చూపిస్తాను, ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసేసుకొని మాకు క్లియర్గా మెసేజ్ పెట్టండి.
వాళ్ళ మమ్మీకి సిస్టర్లకు కొంగే చీరలు ఆన్లైన్.
లొకేషన్ క్లియర్గా పెట్టేసి ఆన్లైన్ పేమెంట్ వేసేసేయండి. తర్వాత చూడండి బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంది చూడండి. 1 వీక్ అట్లా టైం పడుతుందండి. ఇప్పుడు తీసుకుంటే కానీ మీకు పండగ కల్లా వచ్చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు అంతా ఫుల్ బిజీగా నడుస్తుంది కదా, ఆన్లైన్ త్వరగా రావట్లేదు.
బార్డర్ చిన్న పికు, ఇప్పుడు కొంచెం స్మాల్.
చూడండి చూడండి సూపర్గా ఉన్నాయి. ఈ శారీ కూడా ఈరోజు బుకింగ్ పోతుంది, దానికోసం వీడియో తీస్తున్నాను
అది ఆల్రెడీ బుకింగ్.
చూడండి. ఇవి కొన్ని బుకింగ్లో కూడా ఉన్నాయి, ఆల్రెడీ బుకింగ్ వెళ్తున్నాయి. ఇవైతే బుకింగ్ వెళ్తున్నాయి ఈ శారీస్, వేరే కలర్స్ చూడండి. ఇప్పుడున్న కలర్లో పెట్టాను, ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. క్లియర్గా మాకు పెట్టండి అండి.